Hello everyone, welcome to Sri Balavantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ పాలకూరతో కమ్మని పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పచ్చడి రైస్కు సూపర్గా ఉంటుంది. రైస్కే కాదు, దోశ, ఇడ్లీ ఇలా టిఫిన్ రెసిపీకి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళదాం. ఈ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసేద్దాం. నేను ఇక్కడ 2 పెద్ద కట్టలు పాలకూర తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి 2-3 సార్లు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని 3 టేబుల్ స్పూన్ల శనగబేడలు వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళను వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులను వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్ ధనియాలను వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించేసుకుందాం. మనం తీసుకునే పాలకూర క్వాంటిటీని బట్టి ఈ పప్పు ధాన్యాలు కానీ ఎండుమిర్చిని కానీ వేసేసుకోవాలి. నేను 15 ఎండుమిర్చిని చిన్న 2-3 పీసెస్గా కట్ చేసి వేసానండి. మీరు మీ టేస్ట్కు తగినట్టుగా రెడ్ చిల్లీని వేసేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. అప్పుడే పచ్చడి మనకు టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఫైనల్గా ఒక 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసాను. నువ్వులు చిటపట అనేంత వరకు వేయించేసుకోవాలి. బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకుందాం. ఇవన్నీ కూడా సపరేట్గా ఒక ప్లేట్లో తీసేసుకొని అదే బాండిల్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న పాలకూరనంతటిని వేసేసుకుందాం. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకోవచ్చండి, నేనైతే ఇక్కడ వేయలేదు. ఒక నిమ్మకాయంత చింతపండును వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. చూడండి, పాలకూర అంతా బాగా మగ్గిపోయింది, చింతపండు కూడా బాగా కుక్ అయిపోయింది. స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్న పప్పు ధాన్యాలు, ఎండుమిర్చిని వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీసేసి వేసేసుకుందాం. రోల్ అవైలబుల్గా ఉంటే హ్యాపీగా రోట్లో దంచేసుకోవచ్చండి. ఉడికించి పెట్టుకున్న చింతపండు పాలకూరనంతా వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాం. కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది పచ్చడి.
పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగబేడలు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసుకోవాలండి. మీరు కావాలంటే వెల్లుల్లిని కూడా వేసేసుకోవచ్చు. మనం ఆల్రెడీ పచ్చడిలో మిక్సీ పట్టుకున్నప్పుడు వేసాం కదా, అందుకే వేయలేదు. పోపంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మిక్సీ పట్టుకున్న పచ్చడినంతా వేసేసుకొని కలిపేసుకున్నామంటే కమ్మనైన పాలకూర పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి రైస్కే కాదండి, ఏ టిఫిన్కైనా కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేయండి, హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.